Hello people, ఈరోజు మన ఛానల్లో పీతలు ఫ్రై ఎలా చేయాలో చూసేద్దాం. దీనికోసం ఫస్ట్ పీతల్ని శుభ్రంగా కడిగి కాళ్ళు వేరుగా చేసుకుని తీసుకోవాలి. ఈ ఫ్రై కోసం ముందుగా మనము మసాలా చేసుకుందాము. దీనికోసం ఒక పెద్ద ఆనియన్, ఒక పెద్ద టొమాటో, అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా వేసి మిక్సీ పట్టాలి. మిక్సీ కొంచెం గరుకుగా ఉంటే సరిపోతుంది.
ఇప్పుడు ఫ్రై చేసుకోవడానికి ఒక కళాయి పెట్టుకొని సరిపడంత ఆయిల్ వేసుకోవాలి. ఎప్పుడూ కూడా నాన్ వెజ్ కర్రీస్కి ఆయిల్ ఎక్కువగా ఉంటే బాగుంటుంది. ముందుగా మనం ఆడించిన ఆనియన్ పేస్ట్ వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. పచ్చివాసన పోయిన తర్వాత సరిపడంత ఉప్పు, సరిపడంత కారం వేసుకోవాలి. ఇక్కడ నేను 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ కారం వేసాను. నాన్ వెజ్లోకి కారం ఎక్కువగా ఉంటే బాగుంటుంది. ఉప్పు, కారం, మసాలా అన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత మనము ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న పీతల్ని తీసి ఇందులో ఒకటి ఒకటి వేసుకోవాలి. ఈ పీతల్ని చూడంగానే ఫస్ట్ అయితే నాకు చాలా భయం వేసింది. కానీ పెళ్ళైన తర్వాత ఆడవాళ్ళకి తప్పదండి ఈ కష్టాలు. ఏం చేస్తాం, ఫ్యామిలీ మెంబర్స్కి ఏది ఇష్టమైతే అదే మనకు కూడా ఇష్టమైపోతుంది. That is what a family life is. ఇప్పుడు పీతల్ని వేసిన తర్వాత బాగా ఫ్రై చేసుకోవాలి, పైకి కిందకి వేసి. నాకు అలా ఇక్కడ చిన్నదైపోయింది, మీరు కొంచెం పెద్ద సైజు కడాయి ఉంటే పెట్టుకోవచ్చు. ఇక్కడ పీతలు బాగా ఫ్రై అవ్వాలి. ఎలా అంటే మసాలాలో నుంచి ఆయిల్ అంతా కూడా సపరేట్ అయ్యేంతగా. చూడండి ఇక్కడ ఇలా బాగా మగ్గాలి అంటే కంపల్సరిగా కళాయి మీద మూత పెట్టాలి. సో అలా మూత పెడితే ఏమవుతుంది అంటే పీస్ లోపల వరకు కూడా బాగా ఉడుకుతుంది. ఫైనల్గా నేను ఒక స్పూన్ చికెన్ మసాలా పొడి కూడా వేసుకున్నాను. ఇది పూర్తిగా ఆప్షనల్ అండి. ఇది వేస్తే మన టేస్ట్ అనేది బాగా ఎన్హాన్స్ అవుతుంది. సో దానికోసం మసాలా కూడా వేసి మళ్ళీ మూత పెట్టి బాగా మగ్గించాం.
ఇప్పుడు ఒక 2 to 3 minutes తర్వాత మూత తీస్తే మనకి ఇలా ఉంటుంది. ఈ పీతలు అనేవి బాగా ఫ్రై అవ్వాలి. ఎలా అంటే మసాలాలో నుంచి ఆయిల్ అనేది పూర్తిగా సపరేట్ అయిపోవాలి. సో ఫైనల్గా మనము ఆ పీతలకి కావాల్సినంత వాటర్ వేసుకోవాలి. సో వాటర్ ఎలా తెలుస్తుంది అంటే జస్ట్ పీతలు మునిగేంత వరకు వాటర్ వేసుకుంటే సరిపోతుంది. వాటర్ వేసిన తర్వాత పూర్తిగా హై ఫ్లేమ్ మీద మాత్రమే ఉడకబెట్టుకోవాలి. సో ఇలా మనకి బబుల్స్ వస్తాయి కదండి. ఇప్పుడు మనము ఒకసారి ఉప్పు, కారం అన్నీ చెక్ చేసుకోవాలి. ఒకవేళ తక్కువైతే ఇప్పుడే మనము వేసుకోవాలి.
నేను ఇక్కడ ఫ్రై చేసుకుంటున్నాను కాబట్టి బాగా మగ్గబెట్టుకుంటున్నాను. సో హై ఫ్లేమ్ మీద మొత్తానికి ఇలా వచ్చింది. ఇప్పుడు మనం ఏం చేయాలి అంటే ఇలా వచ్చిన తర్వాత మీకు గ్రేవీలా కావాలి అనుకుంటే ఇప్పుడు దించేసుకోవడమే, లేదు ఫ్రైలా కావాలి అనుకుంటే ఇప్పుడు హై ఫ్లేమ్ నుంచి సిమ్లో పెట్టుకోవాలి. సో సిమ్లో పెట్టుకుంటే మనకి కొంతసేపటికి ఇలా తయారవుతుంది.
ఇలా ఫ్రై కనుక చేస్తే కరెక్ట్గా పీస్కి మసాలా అంతా అంటుకొని చాలా టేస్టీగా ఉంటుంది.
ఏంటి నచ్చిందా? మరి ఒకసారి ట్రై చేసి చూడండి. ఫైనల్గా అవుట్పుట్ అయితే ఇలా ఉంది. Thank you for watching.